పేరు కట్టబోయిన మల్లేష్, మా విలేజ్ యాచారం, అనుముల మండలం. నేను ఈ యాచారం గ్రామంలో గతంలో గ్రామ పంచాయతీ congress పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు పార్టీ కోసం మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు పార్టీలో పార్టీ సలహాదారుగా పనిచేస్తున్నా. ఇక్కడ కూడా ప్రతి ఎలక్షన్కి మేమందరం కూడా ఇక్కడ ఎంతో కష్టపడి మరి మెజార్టీ తీసుకురావడం చేస్తున్నాము. ఇప్పుడు మా congress పార్టీ ప్రభుత్వం అనేది గ్యారంటీలు ఇచ్చింది. ఈ గ్యారంటీలను ఒక్కొక్క గ్యారంటీని చేసుకుంటూ పోతుంది, కొన్నిటిని చేసింది. ఇప్పుడు ముఖ్యమైనది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల నిన్న మొన్న ఈ యొక్క రుణమాఫీ కార్యక్రమం ఉంది. ఇప్పుడు మెయిన్ మేము ఇచ్చిన గ్యారంటీలల్లా ప్రజలు కూడా ఎక్కువ ఎదురు చూసేది రుణమాఫీకి. రైతులందరూ, ఎందుకంటే రైతులు ముఖ్యం కాబట్టి, రైతు ప్రభుత్వం కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క మాఫీని అనేది ఛాలెంజ్గా తీసుకొని రేపు ఆగస్టులో రుణమాఫీ చేసే కార్యక్రమం కూడా చేస్తుంది. దాని గురించి మీటింగులు కూడా జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయం.
ఉచిత బస్సు మారుమూల గ్రామాలకు రావట్లేదు కదా, దానివల్ల పిల్లలు
వస్తుంది ఉచిత బస్సు. మా గ్రామ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్గా ఇంతకుముందు trs ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు గ్రామ పంచాయతీకి మాకు బస్సే లేదు ఈ రూట్లో. అప్పుడు గతంలో కూడా నేను చెప్పినాం, గతంలో కూడా మేము డైరెక్ట్గా ప్రజలు మొత్తం ప్రభుత్వం వస్తే ఈ ఏరియా మొత్తం ఒక బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ఈ రూట్కి మేము బస్సు సౌకర్యం కల్పించినాం. అది ఎవరిని అడిగినా చెప్తారు బస్సు ఉందా లేదా అని.
రుణమాఫీ పైన ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
రుణం రేపు ఆగస్టులో ఖచ్చితంగా చేస్తాము. ఛాలెంజ్గా కూడా చెప్పిన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆగస్టులో ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని ఇప్పుడు సమీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దాని గురించి ఎలాంటి టెన్షన్ లేదు. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ అందరూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తుంది అనే ఒక ఆలోచనలోకి వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూస్తారు, సమీక్ష చేస్తుంటే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అవుతుంది అనే ఆలోచనని వాళ్ళు ఖచ్చితంగా అవుతుంది, అది లేకుంటే మేము ప్రభుత్వ పాలన అనేది ఉండదని కూడా ఒక ఛాలెంజ్గా చెప్పిండు ముఖ్యమంత్రి గారు.
నోముల భగత్ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణం?
ఇప్పుడు నోముల భగత్ అనేది ఓడిపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా అతని యొక్క అహంకార ధోరణి, అతని యొక్క విధి విధానం, నేనంటే ఎట్లా ఉన్నా కూడా గెలుస్తుంది, మనం ఏది చేసినా కూడా గెలుస్తుంది ప్రభుత్వం అనేది ఉంది. కానీ ప్రజలు అనేది తలుచుకుంటే ఎక్కడైనా ఏ రాష్ట్రాలైనా కూడా ప్రజలు అనేది తలుచుకుంటే ఎలాంటి పరిస్థితి వచ్చిందో ఒకసారి ఎవరు ప్రతిపక్షంలో కూర్చోరు అనే సంగతి కూడా ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన ఒక అహంకార పూర్తికి ఆయన ఓడిపోవడం జరిగింది అంతే.
ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ కానీ రాజకీయ అనుభవం లేదు. వాళ్ళు ఎలా అంటే నియోజకవర్గాన్ని పరిపాలించగలుగుతారు?
ఒకటి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ రాజకీయ అనుభవం లేదనేది కాదు ముఖ్యం, ప్రజలకి అందుబాటులో ఎవరు ఉన్నారనేది ముఖ్యం. ఇప్పుడు ఎక్కడనైనా చూడండి, ఒక విలేజ్లోనైనా ఎక్కడైనా మనకు ఒక పరిపాలన ఉందా లేదా, మనకు ఒక పదవి ఉందా లేదా అనేది ముఖ్యం కాదు. ప్రజలకు మనం ఎవరు అందుబాటులో ఉండుంటే వాళ్ళకే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ఎంత ఎక్స్పీరియన్స్ ఏందనేది ముఖ్యంగా. కష్టకాలంలో trs ఉన్నటువంటి టైంలో కష్టకాలంలో ప్రజలు మొత్తం ఉండి ఇబ్బందులు పడుతుంటే చూడండి, ఎగ్జాంపుల్ ఒక రుణమాఫీ తీసుకున్నారు మీరు. రుణమాఫీ ఏకకాలంలో చేసేది congress ప్రభుత్వం. ఆ రోజు congress ప్రభుత్వం ఏకకాలంలో చేసిన వైఎస్ టైంలో, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ఏకకాలంలో చేస్తున్నాం 2 లక్షల రూపాయలు. కాబట్టి కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఏది రుణమాఫీ అన్ని విడుదల చేసి మొత్తం అప్పులకే జరిపోయినాయి. కాబట్టి వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత వచ్చినప్పుడు వాళ్ళ కష్టకాలంలో ఉన్నప్పుడే కదా మన జైవీర్ రెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండబట్టికి, వాళ్ళ కష్ట సుఖాలు ఉండబట్టికి వాళ్ళు మామూలు మెజార్టీ కాదండి, ఈ నియోజకవర్గంలో ఎప్పుడు లేనట్టు మెజార్టీని తీసుకురాగలిగాం.
దేశంలోనే మూడో స్థానానికి చేరుకుంది.
అవును, వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పటికి కూడా అర్థం చేసుకొని ప్రజలకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు ఏంది అనే విధానంతో వాళ్ళు ఆలోచించుకోవాలి తప్ప ఎప్పుడు కూడా మేమేం చెప్తే అదే అవుతుంది ఇట్లా సంగతి అనేది ప్రజల కాడ మనం ఏది కూడా మనం చేయలేం. ప్రజల యొక్క నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండాల్సింది.
ఇక్కడ స్థానిక సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా 5 ఏళ్ళు?
ప్రభుత్వం ఎట్లా ఉన్నదండి, ప్రభుత్వం ఎట్లా ఉంటే స్థానిక పరిపాలన కూడా ప్రభుత్వం అనేది నిధులు విడుదల చేయకపోయి ప్రజలకు అందుబాటులో నిధులు విడుదల చేయలేనప్పుడు సర్పంచులు కూడా ఏం చేయలేరు ప్రభుత్వంలో. వాళ్ళ యొక్క ప్రభుత్వంలో అసలు సర్పంచులకే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతారో మీకు తెలిసిన విషయం పెండింగ్. అలాంటప్పుడు వాళ్ళు మటుకు విలేజ్లలో ఏం చేస్తారు? ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు సర్పంచులు, గ్రామ పంచాయతీలు తెలుసు ఇప్పటికీ వాళ్ళు చేసినటువంటి ప్రభుత్వం.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చింది ఇక్కడ?
లేదండి, దళిత బంధు అనేది అసలు రానే రాలే మా గ్రామ పంచాయతీలో. ఒకటి దళిత బంధు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ల కంటే ముంగల డైరెక్ట్గా అక్కడక్కడ పేర్లు రాసుకపోయి ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది అని చెప్పేసి చేసుకపోయారు. వాళ్ళు ఇచ్చేది కాదని చెప్పేసిన జనాలకు అప్పుడు కూడా వాళ్ళు కూడా నమ్మలేదు జనాలు. ఇప్పుడు దళిత బంధు వస్తుంది, ఈ బంధు వస్తుంది, ఆ బంధు వస్తుంది అనే ఉద్దేశం ఉన్నప్పుడు ప్రజలు టీఆర్ఎస్కి వేయాలగా ప్రతి విలేజ్లలో ఓట్లు. ఇక్కడ ఎగ్జాంపుల్ సరే ఒక గ్రామ పంచాయతీ, మా గ్రామ పంచాయతీ తీసుకున్నాం. మా గ్రామ పంచాయతీ తీసుకున్నప్పుడు ఇక్కడ మనం మీ congress పార్టీ మెజార్టీ వచ్చిందంటే మీరు దళిత బంధు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని ఒకవేళ చెప్పినా కూడా నమ్మలేదంటే మీ పట్ల విశ్వాసం ఉందా, congress పార్టీ పట్ల విశ్వాసం ఉందా అనేది తెలుస్తుంది ఇక్కడనే.
ఇప్పుడు అక్కడి నుంచి రోడ్డు మార్గం కూడా కరెక్ట్ లేదు కదా సార్, ఎందుకు చేయలేదు?
వస్తాయి?
ఇప్పుడు రోడ్డు మార్గాన్ని ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక, మా ప్రభుత్వం వచ్చినాక జానారెడ్డి గారి సలహాతోటి, జైవీర్ రెడ్డి గారి యొక్క సలహాతోటి డైరెక్ట్గా మేము ఇక్కడి నుంచి అక్కడికి కూడా మేము శాంక్షన్ పెట్టించినాం. డైరెక్ట్ సార్ ఇక్కడి నుంచి ఇక్కడ వేరే కాశీవారిగూడ నుంచి ఇంకో రోడ్డు కూడా ఉంది, అన్నిటిని కూడా మేము సార్ దృష్టి తీసుకుపోయినాం, చేస్తూనే ఉన్నాం. మా విలేజ్కి వచ్చేసరికి ఏ సమస్యలు ఉన్నాయనేది మేము గెలిచిన మరుక్షణం ఒక 1 మంత్లోనే సార్కు రిపోర్ట్ మొత్తం ఇచ్చినామండి. ఒక చెరువు ఉంది ఇక్కడ మా విలేజ్లో, హాస్పిటల్ ఉంది ఒకటి, ఏది గవర్నమెంట్ హాస్పిటల్ పశువులది, దీనికి సంబంధించి వెటర్నరీ ఆ డాక్టర్ లేకుండా కూడా దాని గురించి కూడా సార్కు రిపోర్ట్ ఇస్తే కంపల్సరీ అన్నిటి ఫస్ట్ మాకు కల్పించింది బస్సు సౌకర్యం కల్పించింది సార్, ఈ విలేజ్కి లేదు బస్సు. ఈ మిగతా సమస్యలను కూడా ఒక్కొక్కటే అయిపోతాము. రేపు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇన్ని రోజులు ఆగిపోయింది, కానీ రేపు ఈ కోడ్ అయిపోయింది కాబట్టి రేపటి నుంచి మాకు ఏ ప్రభుత్వం పరిపాలన అయినా కూడా చిన్న చిన్న చేసుకుంటాం,
ఇప్పుడు congress గవర్నమెంటు విద్యా వైద్యం పైన మొదటి ప్రాధాన్యత ఇస్తుంది కదా, ఇక్కడ మరి బళ్ళు పెట్టారు, బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
నిర్వహిస్తున్నామండి. మళ్ళా మొన్న కూడా స్టార్ట్ చేసినప్పుడు వచ్చిర్రు టీచర్స్ వాళ్ళందరూ వచ్చారు. ఆ కార్యక్రమాలలో కూడా మేము కూడా పాల్గొన్నాం. డైరెక్ట్ విలేజ్ల పిల్లల్ని కూడా బడిబాట కార్యక్రమం పాల్గొని అందరినీ కూడా ఒక మోటివేషన్ చేసి ఉత్సాహపరిచి గవర్నమెంట్ కల్పించేటువంటి సదుపాయాల్ని, వాళ్ళకు ఉన్నటువంటి వసతిని అన్నిటి గురించి కూడా మేము కూడా చెప్పినాం. వాళ్ళు కూడా టీచర్స్ వాళ్ళందరూ కూడా విలేజ్లో తిరిగారు.
అంటే మీరు ఆ తల్లిదండ్రులకి ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు? ప్రైవేటు విద్య ఎట్లా ఉంటుంది, ప్రభుత్వ విద్య ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివితే వాళ్ళకు ఖర్చు, ఎందుకంటే విలేజ్లలో వ్యవసాయం చేసుకుంటూ పెట్టుబడులు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ డబ్బులు కావాలంటే వాళ్ళకు రిస్క్. గవర్నమెంటులో కూడా ఏమవుతుందంటే టీచర్స్ చాలా విద్యా బోధన చాలా చదువుకుని వాళ్ళు గవర్నమెంట్ జాబ్ తీసుకొని వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ చేయాలన్నా కూడా వాళ్ళు చేసిన తర్వాత ప్రైవేట్ టీచర్స్ ఏముందండి, 10th inter చదివేసి పెట్టి చేస్తారు. కానీ వసతి కూడా ఇప్పుడు మెస్ కానీ ఇవన్నీ కానీ గవర్నమెంట్కు చేస్తుంది కాబట్టి గవర్నమెంట్కి ఎలాంటి వసతులు ఉన్నాయి తల్లిదండ్రులు కూడా గడప గడపకు తిరిగి మేము గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలని నేను మోటివేషన్ కూడా చేసినాం. మనం
ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలపైన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారా?
తీసుకెళ్ళినామండి, చెప్పినా కదా 1 మంత్ కింద గెలిచిన 1 మంత్ కిందనే ప్రధానమైనటువంటి సమస్యలు మా విలేజ్కి ఒక చెరువు ఉంది, ఆ చెరువుకు ఒక గండి పడితే దాన్ని దృష్టికి తీసుకొచ్చినాం. డైరెక్ట్ ఇక్కడ హాస్పిటల్ ఉందని చెప్పిన దానికి ఒక వెటర్నరీ డాక్టర్ లేడు సార్, ఇది విషయం ఇది విషయం అంటే ఒక్కొక్కటి చేసుకుంటూ పోదాం బస్సు అని చెప్పిన బస్సు కంపల్సరీ చేసి మాకు మా ఊళ్ళోనే ఓపెన్ చేసి వెళ్ళిపోయింది. ఇట్లా మిగతా సమస్యలను కూడా ఒక్కొక్కటి దేని చేస్తాం. అంత లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇప్పుడు ఆ ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది. చిన్న చిన్నగా ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటాం.
ఇప్పుడు మీరు సర్పంచ్గా చేయడానికి అర్హులేనా?
నేను సర్పంచ్గా చేయడానికి అర్హుని లాస్ట్ ఇయర్ నేను చేసిన కూడా చెప్పిన. ఇప్పుడు నేను సర్పంచ్గా చేయడానికి నాకు నేను చేయాలని కాదు, మా పార్టీలో ఇక్కడ యాచారం గ్రామ పంచాయతీలో ఒక్కటి ఎప్పుడైనా ఉంది ఏ పని చేయాలన్నా ఒక ఎమ్మెల్యే ఎలక్షన్కైనా, ఒక ఎంపీకైనా, ఒక గ్రామ పంచాయతీకైనా, ఒక ఎంపీటీసీకైనా ఈ గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా మేమందరం ఒక మీట్ చేసుకొని ఎట్లా మేము మనం చేయాలి, ఎవరిని మనం పెట్టుకోవాలి, ఎట్లా చేయాలి అనేది మా పార్టీ నిర్ణయిస్తుంది. నిర్ణయించిన ప్రకారంగానే మేము ఫాలో అవుతాం. అంతే తప్ప నాకు నేనుంటా, నీకు నేనుంటా అనేది మా గ్రామ పంచాయతీలో congress పార్టీలో ఉండదు. ఎందుకంటే congress పార్టీలో అందరి ఇష్టాలతోటే మేము నడుస్తాం.
సర్పంచ్గా అంటే సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పుడు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
సర్పంచ్ ఎలక్షన్లో ఇప్పుడు ఓటర్లందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మన గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా మనకు మంచి నాయకుడిని మీరు ఎన్నుకోండి. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండి అందరికీ సుఖ సంతోషాలతో పాలు పంచుకొని అందరితో కలుపుకోబోయేతనం ఉన్నటువంటి వాళ్ళని కలుపుక ఈ పిల్లలు మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తుని కూడా ఎలా విధంగా ఎట్లా చేస్తారనే ఉద్దేశం ఉన్నటువంటి అందరితోటి మంచిగా ఉండి కలుపుకపోయే విధానాన్ని అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోండి అని చెప్తున్నాను.
Thank you.